హాయ్ అండి హాయ్ అండి భయంతో బేజారెత్తిపోతున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రజలని ప్రజల మీద చేసిన అరాచకాలు దాడులు హత్యలు ఇన్ని అరాచక పాలన ఐదు సంవత్సరాలుగా నడిచిన పాలనని చూసి ప్రజలు తిరగబడుతున్నారన్న సంగతి తెలిసిన జగన్మోహన్ రెడ్డి భయంతో వణిగిపోతున్నాడు తాడేపల్లి ప్యాలెస్లో ఒక మూల కూర్చొని వేడ్చే పరిస్థితిలో ఉన్నాడు ఈరోజు తనకి ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే అవ్వటం వల్ల జెడ్ ప్లస్ కేటగిరీని కూడా గవర్నమెంట్ తొలగించడం జరిగింది అది సహజం అది ఎవరికి ఎవరు జెడ్ ప్లస్ కేటగిరీ ఒక మామూలు ఎమ్మెల్యేకి అటువంటి పరిస్థితిలోకి జెడ్ ప్లస్ కేటగిరీని తీస్తారని చెప్పి ప్రభుత్వం మీద ఏడుస్తూ తెలుగుదేశం ప్రభుత్వం మీద ఏడుస్తూ ఆయన ప్రైవేట్ సైన్యాన్ని రౌడీల్ని పులివెందుల నుంచి రౌడీల్ని తెప్పించుకొని మూడు బ్యాచ్లుగా మూడు షిఫ్ట్లకి ఎనిమిది గంటలకు ఒక షిఫ్ట్ చొప్పున మూడు షిఫ్ట్లకి సెక్యూరిటీని పెట్టుకున్నాడు ఒక్కొక్క షిఫ్ట్లో ముప్పై మంది చెప్పిన తొంభై మంది అఫీషియల్గా పెట్టుకున్నాడు ఇవి కాకుండా ఇంకొక మూడు వందల మందిని సపరేట్గా ఆయన రిక్రూట్ చేస్తున్నారు మొత్తం నాలుగు వందల యాభై మంది సెక్యూరిటీని ఈయన పెట్టుకున్నారు మళ్ళీ ఈయన కూతుర్లు ఇద్దరు లండన్లో ఉన్నారు వాళ్ళిద్దరికీ మూడు వందల మందిని సెక్యూరిటీని లండన్లో అరేంజ్ చేశారు ఏంటి ఇంత భయం భయపడాల్సిన పరిస్థితి ఎంత దారుణమైన అకృత్యాలు ఎందుకు చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద ఇన్ని దాడులు హత్యలు కుట్రలు కుతంత్రాలు అరాచకాలు ఎన్ని ఎందుకు ఎందుకు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు భయపడాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఒకటి గమనించాలండి మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంతమందిని సెక్యూరిటీ పెట్టుకుంటున్నారంటే దాన్ని బట్టి అర్థం అవుతోంది ఎందుకు పెట్టుకుంటున్నాడని చెప్పేసి అని మనం ఆలోచిస్తే ఒకసారిగా మొన్న ఎన్నికల్లో వచ్చిన తీర్పును చూసి జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రంగా అసహనాన్ని గురైనట్టు అర్థమవుతోంది ఉంది ఐదు సంవత్సరాలు నేనే అధికారంలో ఉన్నాను నేనే ముఖ్యమంత్రిని అని ఎంతో అరాచకాలకు పాల్పడ్డ ముఖ్యమంత్రిగా ఈరోజు అప్రతిష్ట మోట కట్టుకున్నాడు ఆయన అదే ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత వాస్తవాలు ఒకసారి ఆయన గమనించుకుంటే ఒక్కసారి ప్రజల్లో వ్యతిరేకత ఏ విధంగా ఉందని ఆ యొక్క ఎన్నికల తీర్పుల నెంబర్స్ ఏదైతే వచ్చిందో పదకొండు అనే నెంబర్ వచ్చిందో అది చూడండి చాలా భయం వేసిందని అన్నీ కూడా వ్యక్తం అవుతున్నాయి ఎవరు స్వాగతిస్తారండి పదకొండు స్థానాలు అంటే జనాలు ఏ విధంగా తిరగబడతారు అని ఒక అర్థమైపోయిందని అంటా ఉన్నారు చాలా వార్తల్లో కూడా ప్రచురిత ఉంది ఈరోజు జనాల్లో నిజంగా ఆయన అంత ప్రజారాంతకమైన పరిపాలన చేస్తే అంత సెక్యూరిటీ దేనికి ఈరోజు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది అది ఎందుకు ఇస్తారు ఈరోజు గతంలో అలిపిరి దాడి బాంబు ఘటనలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కానివ్వండి నక్సల్స్ కానివ్వండి విధంగా జాతీయ స్థాయిలో చాలా కీలకమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తికి జెడ్ ప్లస్ కేటగిరీ ఇస్తారు గానీ ఈయనకి ఈ రోజు ఏముందండి ఈ రోజు కేంద్ర స్థాయిలో ఎవరైనా వ్యక్తులు తెలుసా అదే విధంగా రాష్ట్రంలో ఏమైనా ప్రజారందరికీ పరిపాలన చేసినటువంటి వ్యక్తి దీన్ని దృష్టిలో ఉంచుకొని భయ గురవుతున్నాడని అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఇంతమందిని ఈ రోజు నిజంగా జనాలకి మేలు చేకూరిస్తే భయపడాల్సిన అవసరం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు జనాలకి మేలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంత మందిని ఎందుకు ఈరోజు భయపడబడి అని అర్థం అవట్లేదు అంటారా అంత మందిని కేవలం జనాలు ఆమె తిరగబడతారేమో నా మీద ఏ రకంగా దాడి చేస్తారేమో ప్రభుత్వం పరంగా ప్రభుత్వం కూడా మా దగ్గర లేదు ఈ రోజు ఏ విధంగా అయినా మమ్మల్ని మేము కాపాడుకోవాలి నన్ను నేను కాపాడుకోవాలి నా కుటుంబాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఆ యొక్క అవినీతిత్వం ఏదైతే ఉందో దాంతో ఎంతమందిని రిక్రూట్ చేసుకుంటానని చెప్పేసి చాలా వార్తలు వస్తా ఉన్నాయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా మంది ప్రశ్నిస్తున్నారు అంత ధనం ఏం చేసుకుంటారండి అంత డబ్బులు ఏం చేసుకుంటారని చెప్పేసి ఈ విధమైన కార్యకలాపాలకు వాడుతున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి ఈరోజు ఆసంపుతూనే కదా వీళ్ళందరూ రిక్రూట్ చేసుకుంటూ ఉన్నది గతంలో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు తేటతెల్లమైన జగన్మోహన్ రెడ్డి చాలా భయస్థుడు తను చేసిన అరాచకాలు తన మీద ఏదో ఒక రోజు తిరగబడి అంటే ఫ్యాక్షనిస్టు ఎప్పుడు కత్తికే బలవుతాడని అలాగే ఒక తీవ్రవాది తుపాకే బలవుతాడని అంటారు అలాగే జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్టు తన మీద ఎవరన్నా దాడి చేస్తారనే భయంతో తన పార్టీ ఎమ్మెల్యేలు తన పార్టీ నాయకులతో సమావేశాలు జరిగేటప్పుడు కూడా బల్లలు బల్లలేసి వాళ్ళందరినీ కూర్చోబెడతాడు కుర్చీలేసి కూర్చోబెడతాడు తప్పితే ఎంత పెద్ద సమావేశం అయినా ఒక్క టేబుల్ కూడా వేయడంట ఆ టేబుల్ కింద చేతుల్లో ఏమన్నా ఆయుధాలు పట్టుకొని కూర్చొని సడన్గా వచ్చి తన మీద దాడి చేస్తారేమో పుష్పగుచ్చాలు ఇచ్చేటప్పుడు ఏ కత్తులో బాంబులో తీసుకొచ్చి పుష్పగుచ్చాలతో తన మీద దాడి చేస్తారేమోనని తన వాళ్ళనే తను నమ్మేవాడు కాదంట ఒకరోజు తన సమావేశంలో ఉండగా ఎక్కడ రెడ్ లైట్ కనిపించిందంట చాలాసేపు ఆ రెడ్ లైట్ గురించి డిస్కషన్ ఆ రెడ్ లైట్ ఏంటి అది ఎక్కడ ఎందుకు ఉంది అది ఏంటి అసలు దేనికి వచ్చింది ఎవరు పెట్టారు ఆ రెడ్ లైట్ తీసేసే వరకు అధికారులు ఆ రోజు సమావేశంలో వణికిపోతూనే ఉన్నాడంట మనిషి ఈ ఇది ఆయన మానసిక స్థితి సాధారణంగా భయస్సుడు ఆయన ఇంటికి పదిహేను అడుగులెత్తు కాంపౌండ్ వాళ్ళు చుట్టూరా కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని దానిపైన మళ్ళీ ముప్పై అడుగులెత్తులో ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఉంటుంది ఆయనకి రాడ్లు పెట్టి ఫెన్సింగ్ కట్టుకున్నాడు ఏంటి జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఏంటి ఎందుకు ఇంత వణికిపోతూ భయపడుతూ ప్రతి క్షణం చస్తూ బతుకుతున్నాడు ఏంటి కారణం ఈరోజు వార్తల్లో విజువల్స్ కూడా రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో చుట్టూ కూడా సుమారుగా కాంపౌండ్ వాళ్ళు పదిహేను అడుగులు అదే విధంగా దాని మీద ఐరన్ ఫెన్సింగ్ చాలా బలమైన పటిష్టమైన గ్రిల్ రాడ్లు సంబంధించి అదే అదే ఒక పదిహేను ఇరవై అడుగులు సుమారుగా మళ్ళీ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ముప్పై అడుగుల దాని వ్యవస్థ దానికి ముందు మీరు గమనిస్తే అండి తాడేపల్లి ఆ రోడ్డు ఎంట్రన్స్ చేస్తుంటూ చెక్ పోస్టులు ఉండడం జరుగుతుంది మూడు చెక్ పోస్టులు ఉండడం జరుగుతోంది ఒకటి పోలీసులు సంబంధించి రెండోది పోలీసులు ఎవరు వస్తున్నారా ఎవరు అని చెప్పేసి మొత్తం మంత్రులు కూడా తనిఖీ చేసే పరిస్థితి ఈ రోజు అంతగా జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చూస్తే అసలు కాదు ఇలా చాలా మంది స్థానికులు అంటున్నారు చెంచలు కూడా జైలు అంటున్నారు ఏం అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాల్లో ఉన్నారు కదా ప్రజల పక్షాన్ని పోరాడిన వ్యక్తి అని చెప్పుకుంటా ఉన్నారు కదా ప్రజల పక్షాన ఉండే మనకి అంతకెందుకు భద్రత మరి ఏం చేశారు మీరు తప్పులేనా చేశారా ఈ రోజు ప్రజలు ప్రశ్నిస్తే ఏం చూస్తారు ఈ రోజు అధికారులు ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ పోలీస్ వ్యవస్థ మీకు భద్రత ఉంటుంది కదా అయినప్పటికీ కూడా ఎందుకు మీరు అంత భద్రత వ్యవస్థని పెట్టుకున్నారు దీన్ని బట్టి అర్థం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ భయభ్రాంతులు గురవుతున్నారని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతా ఉంటే అధికారం ఉన్నప్పుడు ప్రజలకు మేలు చేయండి ప్రజలే మీకు రక్షణగా ఉంటారు ప్రజలకి మీరు మేలు చేకూరిస్తే పనులు ఉంటే ప్రజలే మీ పక్షాన్ని ఉంటారు ప్రజలు మీకు భద్రతగా ఉంటారు నిజంగా ఏ పోలీసులు ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి నిజం అర్థమయ్యి తాను చేస్తున్న రాచక పనులను కూడా అర్థమయ్యి ఏదో రూపంలో నా మీద దాడి జరగవచ్చు అని ముందే ఊహించి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఇంటి చుట్టూ అంత భారీ భద్రతను కానీ పోలీసులు కొన్ని వేల మందిని భద్రతా బందోబస్తు పెట్టుకోవడం జరిగిందండి ఇప్పుడు తన మీద యాక్చువల్గా తన అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు పరదాలను కట్టుకుని రైతులందరినీ హౌస్ అరెస్ట్ చేసేవాడు సచివాలయంకి వెళ్ళేటప్పుడు సమావేశాలకి రైతులందరినీ హౌస్ అరెస్ట్ చేసి దొంగతనంగా అసెంబ్లీకి వెళ్ళి దొంగతనంగా మళ్ళీ ఇంటికి పారిపోయాడు సమావేశాలు ముగిసినాక అలాగే ఈరోజు రైతులందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉండటం వల్ల తనకు తానుగా హౌస్ అరెస్ట్ చేసుకుని తనే ఇంట్లో దాక్కున్నాడు అంటారా ఇంతమంది భద్రతను పెట్టుకొని ఇంత పెద్ద పెద్ద కాంపౌండ్ వాల్స్ ఫెన్సింగ్లు వేసుకొని ఎలక్ట్రికల్ ఫెన్సింగ్లు పెట్టుకొని తనకు తానుగా హౌస్ అరెస్ట్ చేసుకుని తనే దాక్కుంటున్నాడు అంటారా ఇప్పుడు అది ఈ రోజు ఆరోపణలు వస్తా ఉన్నాయి అనే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ విధంగా అన్ని చర్యలు తీసుకున్న మనిషి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేదు ఈరోజు సాధారణ ఎమ్మెల్యే ఇంకా ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంటదని చెప్పి అర్థం అయిపోయిందండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పరదాలు పెట్టుకుని హౌస్ అరెస్టులు చేసుకుని ఎన్నిసార్లు సచివాలయంకి వెళ్ళారండి ఈరోజు మాట్లాడుకుంటే ముఖ్యమంత్రి హోదాలో ఎన్నిసార్లు బయట పర్యటనలు చేశారు ఏ విధంగా చేశారు ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఎన్నిసార్లు బయటకు వచ్చారు అసలుకి ఏ విధంగా వచ్చారు వచ్చిన ప్రతిసారి కూడా హెలికాప్టర్ అవును హెలికాప్టర్ కొన్ని కోట్లు గంటకి సుమారుగా కోటి రూపాయలు రెండు కోట్లు ఆ విధంగా చెల్లించి ఏదైతే పక్కన గుంటూరు సమీప ప్రాంతాలకు కూడా రోడ్డు మీద వస్తే ఉన్న ఇబ్బంది అవుతా ఉందని చెప్పేసి ఏమో ఇమీడియట్ గా హెలికాప్టర్ ఇమీడియట్ గా హెలికాప్టర్ ఎన్నిసార్లు యొక్క రాజధాని ఆ యొక్క ఏదైతే ఉందో పక్కనే తాడేపల్లి పక్కనే రాజధాని ఉండడం ఆ యొక్క సచివాలయం ఉండడం జరిగింది సచివాలయం సమావేశాలు కూడా ఒకటి రెండు రోజులు హాజరవడం మళ్ళీ వెళ్ళిపోవడం ఎలా వస్తాడో తెలియదు ఎలా వెళ్ళిపోతాడో తెలియదు అరే ముఖ్యమంత్రి అవ్వండి ముఖ్యమంత్రి కలవాలని ఎంతో మంది ఎదురు చూసేవాళ్ళండి ఈరోజు కానీ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాడు కాబట్టి వాళ్ళందరూ తీవ్ర వ్యతిరేకత ఉన్నారు ఏ నిమిషాన్ని ఏమైనా జరగొచ్చని ఒకటే భయప్రాంతలు గురవుతున్నాడు ఈ రోజు ప్రతిపక్ష నేతగా మరి ఆ హోదా కూడా లేదు ఈ రోజు మరి ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంటదో జనాలందరూ కూడా నిజంగా ఆశ్చర్యచక్యులు అవుతున్నారు అసలు వస్తాడారాడ బయటికి ఇంకే చూస్తే సెక్యూరిటీ పెంచుకుంటా ఉన్నాడు గవర్నమెంట్ సెక్యూరిటీ లేదు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాడు బయటకు వస్తాడు లేదని ప్రజలంతా ఎదురు చూస్తున్నారు వాళ్ళ నాయకులు కూడా ఎదురు చూస్తున్నారు నాయకుడిగా భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎలక్షన్ లో రిజల్ట్స్ వచ్చి ఈ రోజు కొత్త గవర్నమెంట్ కూడా ఫామ్ అయింది ఇన్ని రోజులు వస్తుంది దాదాపు వారం పది రోజులు గడిచిపోతా ఉంది ఎప్పటికీ బయటకు వచ్చి ఒక్క ప్రజలకు కూడా మోహం చూపించింది లేదు మరి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై తారీఖుల్లో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయంటున్నారు చూడాలండి ప్రమాణ స్వీకారం చేయడానికి కనీసం ఆ మనిషి బయటికి రావాలి అంత దమ్ము ధైర్యం ఉందా లేదా ఆయన బిక్క చచ్చిపోయి ఇంట్లోనే పడి బతికి ఉంటున్నాడా ఏంటనేది మన ప్రజలందరూ ఎదురు ముఖ్యమంత్రిగా ఈ తాడేపల్లి పిల్లి బయటకు వస్తే ఎలా ఉంటుందో దాని ముఖం చూడాలని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు మొత్తం చూద్దామండి బయటకు వస్తుందో లేదో ఆ పిల్లి ఎంతవరకు ఇది సాధ్యం అవుతుంది జగన్మోహన్ రెడ్డి బయటకు రావడం పులివెందుల ఎమ్మెల్యే బయటికి ప్రపంచంలోకి రాగలడా అడుగు పెట్టగలడా ప్రజల్లో యాత్ర చేయగలడా ప్రజలతో మాట్లాడగలడా ఇవన్నీ వెయ్యి సందేహాలతో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఒక చిన్నదండి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ తాడేపల్లి ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి చుట్టూ టూరిస్ట్ లాగా దిగుతున్నారు ప్రజలు సెల్ఫీలు దిగుతున్నారు అవును ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు అసలు అసలు ఆ రోడ్డు బ్లాక్ చేసి అసలు ఏమైనా ఉందా అక్కడ ఏమైనా నిధులు నిగురాలు ఏమైనా ఉన్నాయా అసలు ఎందుకు బ్లాక్ చేశారు అసలుకి ఏముంది ఇక్కడ అని చెప్పేసి ప్రజలంతా ఆశ్చర్యం అయిపోతే ఒక్కసారి రోడ్లు తెలిస్తే పెద్ద టూరిస్ట్ స్పాట్ అయిపోయింది ఒక పర్యాటక కేంద్రంగా మారిపోయింది అసలు ఈ గోడలు ఏంటి ఈ రక్షణగా వస్తేంటి రోడ్లు ఎంత ఉందా అసలు అక్కడ గట్టి కట్టించున్న జనాలు కూడా వెళ్ళలేదండి ఇప్పటివరకు మా ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు సొంత ఓనర్స్ ఎవరైతే ఉన్నారు వాళ్ళని కూడా పంపించిన పరిస్థితి ఇటువంటి ప్రదేశం ఒక్కసారి ఓపెన్ చేసి జనాలు ఆనందంగా ఉన్నారు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనాలు ఇంకా ఆనంద పడతారండి ఒకసారి ఇందులో లైవ్ లో చూసాం అంటే ప్రెస్ మీట్లలో కెమెరాలో చూసాం ముఖ్యమంత్రి కూడా మేము కెమెరాలో చూసుకోవాల్సి వచ్చింది మా మాజీ ముఖ్యమంత్రిని ఒకసారి మేము కల్లారా చూసుకుంటాం ఒకసారి బయటకు ఎదురు చూస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటారు తెలియాలి చూద్దాం ఆయన ఆల్రెడీ బిక్క చచ్చిపోయి బతుకుతున్నాడు ఆయన ఆయన ప్రజలకు ముఖం చూపించే పరిస్థితి కూడా ఆయనకి లేదు చూద్దాం ముందులో ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో మరోసారి మనం కలుసుకొని మాట్లాడుకుందాం ఖచ్చితంగా ఓకే అండి